కన్యా రాశి ఫలితాలు. టో పాపి ఉత్తర రెండు మూడు నాలుగు పాదములు, పూషన్నాఢ హస్త నాలుగు పాదములు, పేపో చిత్త ఒకటి రెండు పాదములు కలిసి కన్యా రాశి అవుతుంది. ఈ రాశికి అధిపతి బుధుడు. జాతిపచ్చ రత్నాన్ని మీరు ధరించాలి. ఆకుపచ్చ మరియు ఎరుపు రంగు వస్త్రాలను ధరించాలి. బుధగ్రహానికి, గణపతికి, విష్ణుమూర్తికి ఆరాధన చేయాలి. రెండు నాలుగు ఐదు తొమ్మిది పదహారు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఐదు ఈ తేదీలు వీరికి చాలా మంచి అదృష్టాన్ని కలిగిస్తాయి. ఈ మాసం వీరికి వ్యవసాయదారులకు అధికమైనటువంటి దిగుబడి రాగలదు. ఆదాయం సంతృప్తికరంగా ఉంటుంది. పాడి పశు సంపద అభివృద్ధి చేసేవారికి అధికమైనటువంటి ఆదాయం కలిగి సుఖమైనటువంటి జీవనం మీరు గడపగలరు. చదువు యందు ఉత్తమమైనటువంటి ఫలితాలను విద్యార్థులు పొందగలరు. వ్యాపారులకు ఈ నెల రెండు మూడు వారాలు అనుకూలంగా ఉంటాయి. అధికమైనటువంటి ధనలాభం ఈ వారాలలో మీకు కలగగలదు. పరిస్థితులు అనుకూలంగా ఉండటంతో నూతన వ్యాపారంలో పెట్టుబడులు పెట్టడం వలన మంచి ఫలితాలు మీరు పొందగలరు. చిరు వ్యాపారులకు మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. నూతన వ్యాపారములను ప్రారంభించడం వలన అనేక రకములైనటువంటి లాభాలు మీరు గడించగలరు. మరియు సినీ రాజకీయ రంగం వారికి అనుకూలమైనటువంటి యొక్క నెల అనే చెప్పుకోవాలి. కొద్దిగా ఇబ్బందులు ఎదురైనా కానీ ఆ యొక్క రంగంలో మీరు నిలదొక్కుంటారు. మరి కావున అతి జాగ్రత్తగా ఉండాలి. మరియు ఉద్యోగస్తులకు మంచి పదవులు లభిస్తాయి. రియల్ ఎస్టేట్, ఫైనాన్స్ రంగం వారికి, పెట్టుబడులు పెట్టేవారికి ఈ యొక్క నెల మంచి లాభాలు అనేటివి కలుగుతాయి. ఒడిదుడుకులను కూడా ఎదుర్కోవలసి వస్తుంది. మరి వాటిని అధిగమించి మీరు ఈ యొక్క పనులను తట్టుకొని నిలబడాలి. దాని వలన మంచి ఫలితాలు మీకు కలగగలవు. స్థల మార్పిడి అనేది కలుగు కలుగుతుంది. దైవ సంబంధమైనటువంటి కార్యక్రమముల గురించి ఎక్కువగా మీరు ఎక్కడికైనా వెళ్ళగలరు. ఈ మాసము వీరికి మంచిగా కలిసి వస్తుంది. మీ ఇంట్లో వివాహాది శుభకార్య ఆలోచన నెరవేరగలదు. మరియు మీరు అనుకున్నటువంటి పనులు చేయగలరు. ఖర్చులు అధికంగా ఉంటాయి కాబట్టి డబ్బు విషయంలో మీరు చాలా జాగ్రత్తగా మెలగాలి. స్థలం మరియు గృహం కొనుగోలు చేసేటువంటి గ్రహస్థితి కలదు. ఆకస్మికంగా ధనలాభం కలిగి సుఖమైనటువంటి జీవనం ఈ నెల మీరు గడపగలరు. శుభం భూయాత్.